Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును. మనందరము కూడా ఆత్మీయంగా వర్ధిల్లాలని, ఎవరైతే ఆత్మీయతలో వర్ధిల్లుతారో వారన్ని విషయాలలో కూడా వర్ధిల్లుతారు. ఈ ఉదయకాలము అనేక మంది దేవుని యొద్దకు ఎందుకు వస్తున్నారు అని గనక మనము ఆలోచిస్తే, ఎక్కువ శాతం భూ సంబంధమైన విషయాలలో వారు వర్ధిల్లాలని, వారు విద్యలో వర్ధిల్లాలని, ఉద్యోగములో వర్ధిల్లాలని, వ్యాపారములో వర్ధిల్లాలని, వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా వారు వర్ధిల్లాలని, వారి ఆరోగ్య విషయములో, వారి కుటుంబ విషయములో, వారి ఆర్థిక లావాదేవీలలో అభివృద్ధి పొందాలని వస్తున్నారు. కానీ ఆత్మీయంగా ఎదగాలని, ఆత్మీయమైన జీవితం కలిగి జీవించాలని వచ్చేవారు చాలా తక్కువ మందిని మనం చూస్తున్నాం. ఒకవేళ భౌతికంగా ఇవన్నీ సంపాదించుకున్నా మనము ఆత్మీయంగా గనక లేకపోతే వాటి వలన ఏ ప్రయోజనము లేదు. ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు ఈ కొలసి పట్టణంలో ఉన్నటువంటి సంఘము కొరకు లేక విశ్వాసులందరి కొరకు అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. పౌలు గారి యొక్క ఆకాంక్ష వారందరూ కూడా ఆత్మీయమైన అభివృద్ధి కలిగి ఉండాలని, ఆత్మ సంబంధంగా వారు ఎదగాలని, భూలోక సంబంధమైన వాటి కొరకు కాక ఆత్మ సంబంధమైన విషయాలను ఎరిగిన వారే వారు ఉండాలని పౌలు గారు యొక్క ఆకాంక్ష.
అతడు ప్రార్థించిన ప్రతిసారి తన క్షేమం కొరకు ప్రార్థన చేసుకోలేదు, తన అవసరతల కొరకు ప్రార్థన చేసుకోలేదు, కానీ సంఘ క్షేమము కొరకు అనేక మంది దేవుని పిల్లల రక్షణార్థమై పౌలు గారు ప్రార్థన చేస్తారు. పౌలు గారి యొక్క ప్రార్థనలో ఉన్నటువంటి ఆ భారాన్ని కనుక మనం అర్థం చేసుకోగలిగితే, దేవుని పిల్లలు ఆత్మ సంబంధంగా ఎదిగితే ఎంత ప్రయోజనమో, ఎంత ఆశీర్వాదమో, ఎంత దీవెనకరమో పౌలు గారు అనేక సందర్భాలలో తన పత్రికలలో తెలియచేస్తూ వచ్చారు. మనము జ్ఞానములోను గ్రహించే శక్తి కలిగిన వారముగా, మనము బలవంతులుగాను, మనము దైవికమైనటువంటి ప్రేమను కలిగి మనము వర్ధిల్లాలని పౌలు గారు ప్రార్థన చేశారు. భౌతికమైన జ్ఞానము కొదువైనా పర్లేదు, భౌతిక జ్ఞానము మనము కలిగి లేకపోయినా పర్లేదు, ఒకవేళ కొదువుగా ఉన్నా పర్లేదు, కానీ ఆత్మ సంబంధమైన జ్ఞానం గనక మనం లేకపోతే, ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని మనము కలిగి లేకపోతే ఈరోజు మనము ఎంతో నష్టపోతాము. దేవుని ప్రేమ ఏంటో మనకు తెలియదు, దేవుని ప్రణాళిక ఏంటో మనకు తెలియదు, దైవ చిత్తము మనము ఎరుగకే, ఈ దినాన్న దైవ జ్ఞానము ఎరుగకే అనేక మంది వారి జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, మరి మనందరము కూడా దైవికమైన జ్ఞానము కలిగి మనము వర్ధిల్లాలని అపోస్తుడైన పౌలు గారు ప్రార్థించినట్లుగా, ఒకవేళ ఇహ సంబంధమైన జ్ఞానాన్ని మనము కలిగి ఉంటే యాకోబు పత్రికలో చెప్తాడు, అది దెయ్యముల జ్ఞానము అంటాడు. మనందరము ఆత్మ జ్ఞానము కలిగి ఆత్మలో వర్ధిల్లుచు మనము అన్ని విషయాలలో ఎదగాలి. విశ్వాసములో ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి, వాక్యములో ఎదగాలి, ప్రేమలో ఎదగాలి, పరిశుద్ధాత్మలో ఎదగాలి. దేవునికి ఇచ్చే విషయములో కూడా మనము ఎదగాలని ఈ దినాన అనేక మంది జీవితాలలో ఆత్మీయమైన జ్ఞానము లేక ఈరోజు అనేక మంది అబద్ధ బోధకుల వెంటను, దెయ్యపు బోధ వెనకాల మనుష్యులు పరుగెడుతూ ఉన్నారు. అటువంటి స్థితిలోనికి మనము వెళ్ళకుండానట్లు మనందరము కూడా దేవుని సన్నిధానములో మనము ప్రార్థించవలసినవేమిటో అపోస్తులైన పౌలు గారు కొలసీ సంఘానికి తెలియచేస్తున్నట్లుగా ముందుగా మనందరము కూడా ఆత్మీయమైనటువంటి జ్ఞానము కొరకు వివేకము కలిగిన వారిగా మనము జీవించినట్లు అటు దైవకమైన జ్ఞానాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించినట్లు మనము అలాగు ప్రార్థించినప్పుడు దేవుడు తన జ్ఞానమును సమస్తమును దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఒకవేళ ఈ ఉదయకాలము మీరు ఏ పరిస్థితులలో ఉన్నా ఇప్పుడే మీరు మోకరించి ప్రార్థించండి. దేవుడు మీకు గొప్ప జవాబును ఈ ఉదయకాలం దేవుడు మీకు అనుగ్రహించబోతూ ఉన్నారు. మీ పరిస్థితులన్నిటిలో నుండి ఆయన విడుదలను కలగచేసి ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. అలాంటి ప్రార్థనా జీవితము, అటు దైవకమైన జ్ఞానమును దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకలాశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా ఆత్మ సంబంధముగా వారు ఎదుగునట్లు, ప్రతి కుటుంబము ఈ ఉదయకాలము ఆత్మీయంగా వారు వర్ధిల్లునట్లు, ఆత్మ సంబంధమైన పిల్లలుగా ఎదుగునట్లు మీరే సహాయము చేయండి. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైనదా? నన్ను అడగమన్నావు ప్రభువా. ఎవరైతే ఈ ఉదయకాలము అటు దైవకమైన జ్ఞానము కొరకు ప్రార్థిస్తున్నారో, వివేకము కొరకు ప్రార్థిస్తున్నారో వారందరికటి వివేకమును వివేచనను మీరు కలగచేసి ప్రతి ఒక్కరిని కూడా మీ జ్ఞానముతో నింపి మేమందరము అటు ఆధ్యాత్మికంగా దైవక జ్ఞానము కలిగి మేము జీవించినట్లు, మీ నిత్య రాజ్యానికి వారసులగునట్లు అటు దైవ జ్ఞానమును మాకందరికీ దయచేసి మీరే బలపరచమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.